ధనము హరినామమే మనకు.
హరినామమే మనకు మిగిలే ధనము, హరినామమే మనకు.
పెట్టుకోరు పెట్టుకోరు. ఓం నమో నారాయణాయ నమ ఓం నమ ఓం.
ఓం నమో నారాయణాయ నమో నమో.
ఓం నమో నారాయణాయ నమ ఓం నమ ఓం.
ఓం నమో నారాయణాయ నమో నమో.
జై శ్రీమన్నారాయణ. ఓం నమో నారసింహాయ.
కంజాక్షునికి గాని కాయంబు కాయమే పవన గుంపిత చర్మ బస్తిగాక వైకుంఠు బొగడని వక్తంబు వక్తమే ఢమ ఢమ ధ్వనితోడి డక్కగాక కమలేసు చూడని కన్నులు కన్నులే తను కుడ్యజాల రంధ్రములుగాక హరిపూజనములేని హస్తంబు హస్తమే తరు శాఖ నిర్మిత ధర్విగాక వైకుంఠు బొగడని వక్తంబు వక్తమే ఢమఢమ ధ్వనితోడి డక్కగాక విష్ణు భక్తి లేని విబుదుండు విబుదుడే పాదయుగము తోడి పశువుగాక. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఓం నమో నరసింహాయ.
నమో నరసింహాయ.